శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా సంకటహార చతుర్దశి శుభాకాంక్షలు. అలాగే మనకున్నటువంటి సంకటాలు అంటే కష్టాలు అన్నీ తొలగించేటువంటి ఒక అద్భుతమైన మంత్రం గురించి మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాము. ఏ విధంగా ఏ స్వామివారికి పూజ చేయవలసి ఉంటుంది, ఈ సంకటహర చతుర్థి రోజున మనం ఎలాంటి పూజలు చేయలేకపోయినా ఏ మంత్రం జపించటం వలన మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అనేటువంటి పూర్తి విషయాల గురించి వివరంగా వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా, వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. సంకటహర చతుర్థి అంటే కేవలం మనం ఒక్క అమ్మవారికే కాదండి, అంటే చండికా అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాము. కానీ సంకటహర చతుర్థి రోజున వినాయకునికి పూజ చేసుకొని విఘ్నాలను తొలగించేటువంటి ఆ గణనాథునికి పూజ చేసుకుని మంత్రాన్ని జపించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకున్న ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. మనకి సంకటహర చతుర్థి అనేటువంటి యొక్క పేరులోనే సంకట అంటే సంకటాలు అంటే మనకున్నటువంటి ఎలాంటి ఇబ్బందులైనా ఎలాంటి ఆర్థిక సమస్యలైనా, హర అంటే హరించుకుపోయేటువంటి చతుర్థి, చతుర్థి అంటే గణనాథుని యొక్క పూజ సంకటహర చతుర్థి. మనకున్నటువంటి ఎలాంటి అనా ఎలాంటి ఇబ్బందులనైనా తొలగించేటువంటి ఈ యొక్క గణనాథుని పూజ ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉంటే చేసుకోండి. అంటే చాలామందికి మనం పూజ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము ఎలా అని సందేహం రావచ్చు. అలాంటి వారందరికీ కూడా ఒక పవర్ఫుల్ మంత్రం గురించి తెలియచేస్తాను. మంత్రాన్ని తెలియచేసే ముందుగా ఈ రోజున చండికా అమ్మవారికి చతుర్థి రోజున చండికా అమ్మవారికి లేదా లలితా సహస్రనామాల్లో లలిత అమ్మవారికి ఎవరికైనా పూజ చేసుకోవచ్చండి. చతుర్థి తిథి రోజున అమ్మవార్లకి పూజ అనేది చేసుకోవటం వలన ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. అందుకే మీకు పర్టికులర్గా చండికా అమ్మవారు అని తెలియచేస్తూ ఉన్నాము. అట్లాగే మీకు పూజ అనేది ఎలా చేసుకోవాలి, ఒకవేళ గణపతి వినాయకునికి పూజ చేయవలసి చేయాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా శుచిగా శుభ్రంగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకున్న తరువాత స్వామివారికి గరిక అనేది చాలా ప్రీతికరమైనది. అవకాశం ఉన్నవాళ్ళు దొరికింది దొరుకుతుంది అనుకున్న వాళ్ళు స్వామివారికి గరిక మాలని సమర్పించండి. అలాగే గణనాథునికి ఎర్రని పుష్పాలు అన్నా కూడా చాలా ప్రీతికరం. అందుకే అవకాశం ఉంటే కనుక ఎర్రని పుష్పాలతో స్వామివారిని అలంకరించుకొని గరికమాలను వేసి మీ యొక్క పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. స్వామివారికి ఇష్టమైనటువంటి తీర్థ ప్రసాదాలని కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పించి మీకున్నటువంటి ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోవాలి అని ఆ గణనాథుణ్ణి వేడుకోండి. అట్లాగే మనం ఏ పూజ చేసినా కూడా ముందుగా తొలి పూజ అనేది విఘ్నేశ్వరునికి చేస్తారు. ఎందుకు అంటే కనుక విఘ్నాలు అనేటువంటివి కలగకుండా ఉండటానికి, మనం చేసేటువంటి పనిలో ఎలాంటి విఘ్నాలు ఎదురవ్వకూడదు, ఆ పని అనేది సవ్యంగా చక్కగా ముందుకి సాగాలి, ఎలాంటి ఇబ్బందులు రాకుండా ముందుండి చూసుకునేటువంటి వారే ఈ యొక్క గణనాథుడు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా గణపతి పూజ అనేది చేసుకున్న తరువాతనే మనం ఎలాంటి పూజలు చేసుకున్నా, హోమాలు చేసుకున్నా, పూర్ణాహుతులు చేసుకున్నా కానీ ముందు గణపతి పూజ అనేది చేస్తామన్నమాట. కాబట్టి ఈ యొక్క సంకటహర చతుర్థి నాడు అవకాశం ఉండి కుదిరిన వాళ్ళు విఘ్నాలు తొలగిపోవాలని ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటూ ఇప్పుడు చెప్పిన విధముగా పూజ అనేది చేసుకోండి. అట్లాగే సాయంత్రం వేళ అవకాశం ఉంది, మేము చెయ్యగలము, మాకు ఆ స్తోమత ఉంది అనుకున్న వాళ్ళు అమ్మవారి యొక్క హోమం కానీ, అమ్మవారి యొక్క అర్చన పూజ కానీ, చండికా అమ్మవారి యొక్క అర్చన కానీ, లేదా ఏదైనా ఏది కుదిరితే అది ఆ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. అయితే మీరు ఖచ్చితంగా చండికా అమ్మవారి గుడికే వెళ్ళాలా అంటే లేని వాళ్ళు లలిత అమ్మవారు లేదా దుర్గాదేవి అమ్మవారు, ఇట్లా అమ్మవారు ఏదైనా అమ్మవారి యొక్క టెంపుల్కి వెళ్ళి మీ పూజ అనేది ఖచ్చితంగా చేసుకోవచ్చు. అయితే ఈ రోజున ముఖ్యంగా పూజించవలసినది ఆ గణనాథుణ్ణి, అలాగే చండికా అమ్మవారిని. ఈ ఇద్దరిలో ఎవరిని పూజించుకొని మీ సమస్యలు, మీ ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోవాలని వేడుకుంటారో ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయన్నమాట. మీకు ముఖ్యంగా ఈరోజు ఇందులో చేయవలసినది ఏమిటంటే కనుక ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు అంటే ఏదైనా ఒక కంపెనీకి కానీ ఏదైనా ఒక వ్యాపారానికి కానీ ఇన్వెస్ట్మెంట్ పెట్టాము అంటే పెట్టుబడి పెట్టాము అని చాలామంది అంటూ ఉంటారు. కానీ చాలా సమస్యల వలన లేదా వాళ్ళకున్నటువంటి బ్లాకేజెస్, వాళ్ళ ఒంట్లో ఉండేటువంటి నకారాత్మక శక్తి వలన వాళ్ళు చేయాలనుకున్న పనిలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయన్నమాట. వాళ్ళు పెట్టిన ధనం అనేది వెనక్కి కూడా రాకుండా ఆగిపోయి అది వస్తుందో లేదో అనేటువంటి ఒక రకమైనటువంటి బాధతో సతమతమైపోతూ ఉంటారు. అలాంటి బ్లాకేజెస్ అన్నీ తొలగిపోవాలి అన్నా, మీరు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ మీకు తిరిగి రావాలి అన్నా కూడా ఖచ్చితంగా ఈ యొక్క గణనాథునికి ఈరోజు పూజ అనేది చేసుకోండి. ఒకవేళ చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే కనుక మంత్రాన్ని ఇస్తాను. ఆ మంత్రాన్ని మీరు చదవగలిగినన్ని సార్లు చదవండి. అంటే పదే పదే నోటి వెంట పలుకుతూ ఉండవచ్చు అన్నమాట. ఎన్నిసార్లైనా కూడా పలకవచ్చు. అలాగే అమ్మవారి మంత్రాన్ని కూడా తెలియచేస్తున్నానండి. అమ్మవారి మంత్రం ఇప్పుడే చెప్తూ ఉన్నాను. ఓం చండికాయై నమః, ఓం చండికాయై నమః, ఓం చండికాయై నమః. ఇది వచ్చేసి అమ్మవారి మంత్రం అండి. అలాగే గణపతి మంత్రాన్ని కూడా తెలుసుకుందాము. మీరు మంత్రాన్ని తెలుసుకోవాలి, మంత్రాన్ని వినాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఇప్పుడు చెప్పిన విధముగా పూజ అనేది చేసుకోండి. లేదు మేము పూజ చేసే పరిస్థితులలో లేము, మేము ఎక్కడో బయట ఉన్నాము, మాకు చాలా ఆలస్యంగా తెలిసినది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మంత్రాన్ని అయినా కూడా జపించుకోవచ్చు. నూట ఎనిమిది సార్లు పెచ్చుగానే జపించుకోండి. అంటే మీరు ఏ పనిలో ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా కానీ ఈ యొక్క మాటని మీ మీ నోటి వెంట పదే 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 పలుకుతూ ఉండండి. ఆ గణనాథుని యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఎవరైతే మనస్ఫూర్తిగా స్వామివారిని నమ్ముతూ మీకున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అని వేడుకుంటారో వారి జీవితంలో ఆనందమయం అనేది నెలకొంటుంది. ఊహించని ధనాదాయం, లాభం అనేది చేకూరుతుంది. కాబట్టి ఈ ఒక్క రోజు ఈ ఒక్క స్వామివారిని మనసులో తలుచుకుంటూ మీకున్న కష్టాలన్నీ తీరిపోవాలి, మీకున్న దరిద్రాలన్నీ తొలగిపోవాలి, మీకున్నటువంటి ఇబ్బందులన్నీ తీసివేయాలి అని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి నమ్ముకుంటూ మంత్రాన్ని అయితే జపించండి. అలాగే ఎలాంటి సమయంలో ఉన్న వాళ్ళు జపించవచ్చు అంటే కనుక దయచేసి అవకాశం ఉన్నంత వరకు కూడా పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, నాన్ వెజ్ తిని ఉన్నవాళ్ళు కానీ మంత్రాలు అనేది జపించకండి. మీకు ప్రతి వీడియోలో కూడా నేను క్లియర్గా చెప్తూ ఉన్నాను. కానీ వీడియో అనేది మీరు పూర్తిగా చూడకుండా ఇదే ప్రశ్న మళ్ళీ రిపీటెడ్గా అడుగుతూ ఉన్నారండి. మనం నిత్య పూజ చేసుకునే వాళ్ళం లేదా ఏదైనా టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎంత శుచిగా శుభ్రంగా ఉండి వెళుతూ ఉంటాము. అలాగే ఈ యొక్క మంత్రాలు అనేది జపించాలి అనే సందర్భంలో కూడా మీరు అలాంటి నియమాలను ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. కాబట్టి ఈ రెండు విషయాల్లో మాత్రం మీరు గమనించి ఇంట్లో ఎలాంటి నీచు తినకుండా మీరు పీరియడ్ టైంలో ఉండి ఉన్నట్లయితే కూడా ఈ యొక్క మంత్రాన్ని జపించకుండా ఉండటమే చాలా మంచిదని తెలియచేస్తూ ఉన్నాము. అట్లాగే మీ అందరికీ కూడా ఇప్పుడు స్క్రీన్ పైన మంత్రాన్ని స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి.
దయచేసి తప్పులు అనేది పోకుండా జపించండి. అమ్మవారు యొక్క మంత్రం అనేది ముందుగానే తెలియ తెలియజేయటమైనది. అలాగే ఇప్పుడు స్వామివారి యొక్క గణపతి యొక్క మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లకి ఎక్కువగా జపించండి. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. విన్నారు కదండి, అద్భుతమైనటువంటి ఆ స్వామివారి యొక్క ఈ బీజాక్షర మంత్రంతో కూడుకున్న ఈ మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే ఖచ్చితంగా మీకున్నటువంటి సంకటాలు, మీకున్నటువంటి బ్లాకేజెస్, మీకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోతాయన్నమాట. ఎవరైతే స్వామివారిని నమ్మి ఈ యొక్క మంత్రాన్ని జపిస్తారో వారి జీవితంలో తిరుగనేది లేకుండా అదృష్ట యోగాన్ని కలిగి శుభయోగాలను పొంది జీవితంలో ముందుకి కొనసాగుతూ ఉంటారన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి.